Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం జరుగుతుంది అనుకున్న ఆ టైంలో ట్రంప్ వచ్చేసి ఇద్దరి మధ్య కూడా సీజ్ ఫైర్ అమలు చేయడం చూసాము. అయితే ఇవాళ సీజ్ ఫైర్ లాస్ట్ డేట్ అంటున్నారు. మరి ఇప్పుడు లాస్ట్ డేట్ తర్వాత కాబట్టి యుద్ధం మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉన్నాయా? మళ్ళీ ఇరు దేశాల మధ్య కూడా కాల్పులు ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా? మరి సీజ్ ఫైర్ లాస్ట్ రోజు తర్వాత ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి సార్?
మనకి మే 10న సీజ్ ఫైర్ ప్రకటించారు. ముందుగా ట్రంప్ ప్రకటించాడు, దాని తర్వాత మన విక్రమ్ మిస్రీ ఆయన ప్రకటించారు. ఆయన చెప్పింది ఏంటంటే Pakistan DGMO, director general of military operations and Indian DGMO ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారు. దాని నుంచి వాళ్ళిద్దరు కూడా కాల్పుల విరమణ చేద్దామని అనుకున్నారు. దీన్ని సీజ్ ఫైర్ అంటారు అనమాట. సీజ్ ఫైర్ అంటే ఫైర్ని ఆపడం, ఫైరింగ్. సో అలాగా కాల్పుల విరమణ ప్రకటన అయింది అని ఆయన చెప్పాడు. బట్ కాల్పుల విరమణని పాక్ ఉల్లంఘించి మన గ్రామాల మీద అటాక్ చేసింది. అక్కడ ఉన్న సరిహద్దు ఎల్ఓసి దగ్గర ఉన్న సరిహద్దు గ్రామాల మీద అటాక్ చేసి దాదాపు 66 మంది పౌరులు చనిపోయారు. మిలిటరీ వాళ్ళు కాకుండా మిలిటరీ పర్సన్స్ కూడా కొంతమంది చనిపోయారు. మన మురళీ నాయక్ కూడా, గోరంట్ల అబ్బాయి కూడా చనిపోయాడు, మన అందరికీ తెలుసు. సో ఇది పాకిస్తాన్ కూడా ఇండియా మీద ఎలాంటి ఆరోపణలు చేసింది, మేము సీజ్ ఫైర్ని ఉల్లంఘించలేదు, ఇండియానే ఉల్లంఘించిందని. ఏదేమైనా ఆ తర్వాత అయితే కాల్పులు ఆగిపోయినాయి, ఒక ప్రశాంతత అయితే కొంత నెలకొనింది. అయితే బార్డర్కి సంబంధించి ఇప్పటికి కూడా అనేక గ్రామాల ప్రజల్ని మిలిటరీ ఖాళీ చేసింది. ఈ ఖాళీ చేసిన గ్రామాలకి మళ్ళీ ఈ ప్రజలైతే వెళ్ళలేదు. వాళ్ళు ఎక్కడో వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యాంప్స్లోనే ఇప్పటికి కూడా ఉన్నారు. వాళ్ళ ఇండ్లు, వాళ్ళ పశువులు ఇట్లాంటివన్నీ కూడా ధ్వంసమైనాయి. అవన్నీ కూడా పునర్నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఇక రెండవ ఆస్పెక్టు టెర్రరిస్టులు. దాదాపు అప్పటి నుంచి కూడా టెర్రరిస్టులు ఇన్ఫిల్ట్రేట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. అలాగే మనం మిలిటరీ, పారామిలిటరీ ఫోర్సెస్ కాశ్మీర్లో ఉన్న, ముఖ్యంగా సౌత్ కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్టులను ఏరివేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ క్రమంలో మొన్న ముగ్గురు టెర్రరిస్టులను కూడా చంపారు. ఇది ఒకవైపు ఉంటే, రెండో వైపు ఏంటంటే ఇండియా ఓన్లీ కాల్పుల్ని, మిలిటరీ పరమైన యాక్షన్ని మాత్రం ఆపింది తప్ప మిగతా చర్యలు ఏవైతే తీసుకున్నామో, ఒకటి డిప్లొమాటిక్ రిస్ట్రిక్షన్స్, రెండోది ట్రేడ్ రిస్ట్రిక్షన్స్, మూడోది ఇండస్ వాటర్ ట్రీటీ, ఈ మూడు రకాలవి యాజ్ it ఈజ్గా ఉన్నాయి. అందుకని ఇప్పుడు పాకిస్తాన్కి ప్రధానంగా ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ అబేయన్స్లో పెట్టడం వల్ల పాకిస్తాన్కి రావాల్సిన నీరు కంప్లీట్గా రావట్లేదు. కొంత కంప్లీట్గా మన వాళ్ళు ఆపలేదు, కానీ కొంతవరకు ఆపడం, తర్వాత ఫుల్గా ఆపి ఒక్కసారిగా వదిలి వరదల్ని క్రియేట్ చేయడం ఇలాంటిదైతే ఇండియన్ ప్రభుత్వం చేస్తుంది. అట్లాగే వాటర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేసుకోవడానికి కూడా నిరాకరిస్తుంది ఇండియా. దీనివల్ల పాకిస్తాన్ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా 80% of the Pak agriculture depends on these rivers. So అందువల్ల ఇప్పటికి కూడా వాళ్ళు పీస్ టాక్స్ని కోరుకుంటున్నారు. ఇప్పటివరకు ఏంటంటే ఇండియాకి పాకిస్తాన్కి మధ్య ఎటువంటి చర్చలు జరగలేదు. ఓన్లీ మిలిటరీ పరమైన ఒక ఒప్పందం జరిగి టెంపరీగా సీజ్ ఫైర్, ఈ రోజు వరకు సీజ్ ఫైర్ ఉంది. కానీ సివిలియన్ లెవెల్లో అంటే వాళ్ళ ప్రభుత్వ ప్రతినిధులతో మన ప్రభుత్వ ప్రతినిధులతో చర్చలు జరగలేదు. ఈ క్రమంలో మోడీ చాలా తీవ్రమైన వార్నింగ్ పాకిస్తాన్కి ఇచ్చాడు. ఒకటి, న్యూ నార్మల్సీ ఉంటుంది ఇక మీదట, పాత నార్మల్సీ ఉండదు. ఇక మీదట ఎటువంటి టెర్రరిస్ట్ యాక్టివిటీ మన దేశంలో జరిగినా మేము పాకిస్తాన్లోకి వచ్చి పాకిస్తాన్ భూభాగంలోకి వచ్చి టెర్రరిస్టు స్థావరాల మీద అటాక్ చేస్తాం. అంటే పాకిస్తాన్లో టెర్రరిస్టులు దాక్కునే ప్రసక్తి లేదు, మేము వేటాడతాము. వాళ్ళు ఇప్పటివరకు ఏమనుకుంటున్నారు, పాకిస్తాన్లో ఉంటే మనకు సేఫ్టీ అనుకుంటున్నారు, మేము ఆ సేఫ్టీని వాళ్ళకి ఇవ్వము, మేము అటాక్ చేస్తామని సీరియస్గా హెచ్చరించారు. దీన్ని పాకిస్తాన్ తీవ్రంగా వ్యతిరేకించింది. మీరు మా భూభాగంలోకి వచ్చి ఎలా చేస్తారు, మీ దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీలకి పాకిస్తాన్ ప్రభుత్వానికి లింక్ ఏంటనేది మీరు ప్రూవ్ చేయకుండా మీరు ఎలా అటాక్ చేస్తారు, ఇది మా సావర్నిటీ మీద అటాక్ చేసినట్టుగా, మా సావర్నిటీ మీద అటాక్ చేసినప్పుడు మేము కూడా రిటాలియేటరీ అటాక్స్ ఉంటాయి అనేది చెప్పింది. అట్లాగే మిస్ఇన్ఫర్మేషన్ లేదా డిస్ఇన్ఫర్మేషన్ మధ్య కూడా జరుగుతుంది. వాళ్ళు ఒకటి చెప్తున్నారు, వాళ్ళు ఏమంటున్నారు, 5 ఎయిర్ క్రాఫ్ట్ని మేము కూల్చేసామని చెప్తున్నారు. ఇండియన్ గవర్నమెంట్ ఏమో మేమే వాళ్ళ డిఫెన్స్ సిస్టమ్ అంతా నాశనం చేసినాం, చివరికి న్యూక్లియర్ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ దగ్గరున్న కిరాణా హిల్స్లో ఉన్న ఈ న్యూక్లియర్ ఫెసిలిటీని కూడా మేము ధ్వంసం చేసాం, అక్కడ రేడియేషన్ వచ్చింది, ఇవన్నీ ఇండియా ప్రచారం చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ రోజుతో కాల్పుల విరమణ అంతమవుతుంది. దీనికి ఇప్పుడు ఏం జరగచ్చు ఫర్దర్గా అంటే, ఒకటి, ఈ కాల్పుల విరమణని ఉల్లంఘించి పాకిస్తాన్ మళ్ళీ కయ్యానికి కాలుదవ్వచ్చు. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్ హెచ్చరిస్తూ ఉంది, మీరు ఇండస్ వాటర్ ట్రీటీని కానీ అబేయన్స్ని కానీ ఎత్తేసి రెగ్యులర్గా ఎప్పట్లాగా వదిలేకపోతే మేము దాన్ని యుద్ధ చర్యగా భావించి మేము అటాక్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కాల్పుల విరమణలో ఎటువంటి కండిషన్స్ లేకుండా కాల్పుల విరమణ, వాళ్ళు కండిషన్లు పెట్టలేదు, మనం పెట్టలేదు, ఆపుదామని అన్నాం. దానికి కారణం కూడా ట్రంప్ నేను వాళ్ళని బెదిరించాను, వాళ్ళకి ట్రేడ్ ఆపేస్తానని చెప్పాను, అందుకే వాళ్ళిద్దరు దారికి వచ్చారు అన్నట్టుగా ట్రంప్ లేటెస్ట్గా ప్రకటించాడు. సో ఏదేమైనా వేరే వాళ్ళ ఒత్తిడితోనే పాక్ అండ్ ఇండియా ఒప్పందానికి వచ్చినాయనేది ట్రంప్ చెప్తున్న ప్రకారం. కానీ పాక్ ఏం చెప్తుంది, ట్రంప్ వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మేము ఒప్పుకున్నాం ఉంటుంది. ఇండియా అసలు ట్రంప్ రోల్ గురించి ఇండియా అసలు కంప్లీట్గా రిజెక్ట్ చేసింది, అసలు ట్రంప్ రోల్ ఏం లేదు అనేది చెప్పింది అఫ్సెల్గా. కానీ అనఫ్సెల్గా మోడీకి సంబంధించిన మీడియా అంతా ఏం ప్రచారం చేస్తుంది, పాకిస్తాన్ రేడియేషను లీక్ అయింది, వాళ్ళ న్యూక్లియర్ ఫెసిలిటీ మీద మన వాళ్ళు అటాక్ చేశారు, దాంతో వాళ్ళు కలబేరానికి వచ్చి ట్రంప్ని రిక్వెస్ట్ చేశారు, ట్రంప్ మోడీని రిక్వెస్ట్ చేశాడు, మానవతా దృక్పథంతో మోడీ దీన్ని చర్చ కాల్పుల విరమణకు ఒప్పుకున్నాడనే ఒక నెరేటివ్ని ఇండియన్ ప్రో మోడీ లేదా ప్రో బీజేపీ మీడియా ప్రచారంలోకి తీసుకొచ్చింది. దీనికి ఏ రకమైన బేసిస్ కూడా లేదు. అక్కడ అసలు రేడియో యాక్టివిటీ లేదు, అసలు లీకేజీ లేదనేది ఇంటర్నేషనల్ అణుధార్మిక సంస్థలన్నీ కూడా ప్రకటించాయి. కాకపోతే కొన్ని రకాల అనుమానాలు ఉన్నాయి. సో ఏదేమైనా ఇప్పుడు కాల్పులు ఆగిపోయి ఈ రోజుకి ఎండ్ అవుతుంది కాబట్టి ఈ ఒప్పందం కంటిన్యూ అవుతుందా లేకపోతే మళ్ళీ యుద్ధానికి పాకిస్తాన్ సిద్ధమవుతుందా, ముఖ్యంగా ఎల్ఓసిలో మళ్ళీ అది కాల్పుల్ని ప్రారంభిస్తుందా అనేది చూడాలి. ఇక రెండవది ఏం జరగచ్చు, వీళ్ళిద్దరూ మళ్ళీ డీజీఎంఓ మళ్ళీ డీజీఎంఓ అటు ఇటు ఇద్దరు కూర్చొని మళ్ళీ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు, ఎప్పటి వరకు అనేది తెలియకుండా ఎక్స్టెండ్ చేయొచ్చు. సో ఇదొక సందిగ్ధమైన పరిస్థితి అయితే ఉందన్నమాట. అసలు ఎక్స్టెండ్ చేస్తే, కాల్పుల విరమణ ఎక్స్టెండ్ చేస్తే దానివల్ల ఉపయోగం ఏంటి? ఏదో ఒక సివిల్ ఒప్పందం అయితే ట్రీటీ అయితే జరగాలి కదా అనేది ఇది ఉంది. మోడీ మాత్రం రెండు కండిషన్లు పెట్టాడు చర్చలకి, రెండే కండిషన్లు. ఒకటి టెర్రరిస్టుల విషయం చర్చించాలి, రెండు కాశ్మీర్ విషయం చర్చించాలి. ఈ రెండు అజెండాలో ఉంటే మాత్రమే మేము చర్చలకు వస్తాం అనేది ఒక కండిషను. రెండవ కండిషను, మూడవ పార్టీని, థర్డ్ పార్టీని మేము అలో చేయం. పాకిస్తాన్ ఇండియా మాత్రమే చర్చల్లో కూర్చోవాలి తప్ప ఏ ట్రంపో లేకపోతే యుఎన్ఓనో ఇంకో దేశమో కూర్చోవడానికి లేదనేది మోడీ క్లియర్గా చెప్పారు. కానీ పాకిస్తాన్ స్టాండ్ ఏంటి, మూడవ వ్యక్తి అది ఎవరైనా కావచ్చు, ఇద్దరికి ఆమోదమైన ఏ కంట్రీ అయినా కావచ్చు, లేకపోతే యుఎన్ కావచ్చు, ఎవరైనా కూడా మూడవ వాళ్ళు ఉండాలి అనేది పాకిస్తాన్ కోరుకుంటుంది. దీన్ని ఇండియా వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఇప్పటికిప్పుడే వీళ్ళిద్దరి మధ్య చర్చలు జరిగే అవకాశం అయితే లేదు. ఆల్రెడీ ట్రంప్ ఒక మంచి ఫైన్ డిన్నర్లో కలవండి అని కూడా సలహాలు ఇస్తున్నాడు, కానీ డిన్నర్లో కలిసే అవకాశం కనబడలేదు. ఒకవేళ ఏమన్నా మోడీ మనసు మార్చుకుంటే అప్పుడు ఏదో ఒక థర్డ్ కంట్రీలో, ఈ సౌదీ అరేబియా లాంటి దేశాల్లో ఈ ఇరు డిప్లొమేట్స్ కానీ పై స్థాయి అధికారులు కానీ కూర్చొని చర్చలు, అంటే సివిల్ చర్చలకి స్కోప్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ వచ్చి బ్రాడర్ కాన్ఫరంటేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మన బార్డర్స్ మూసేసాం, మన డిప్లొమేట్స్ని కొంతమందిని మనం వాళ్ళని తరిమేసాం, మన వాళ్ళని వెనక్కి పిలిపించాం, తర్వాత వీసాలని రిస్ట్రిక్ట్ చేసాం, ట్రేడ్ రిస్ట్రిక్ట్ చేసాం, ఇంకా వాటర్ ట్రెటీ ఉంది. ఇటువంటి ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. మూడవది, మనము వాళ్ళు మాత్రమే కూర్చొని చర్చించే అవకాశం కూడా ఉంది. పాకిస్తాన్ చర్చలకు వస్తానంది కాబట్టి